నియోజకవర్గం ఏంటి? జిల్లా కార్యదర్శి. జిల్లా కార్యదర్శి.
వర్ధిల్లాలి మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి అణగారిన కులాల ఆదిజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి జాతీయ వ్యాప్తంగా మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి అణగారిన కులాల ఆదిజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి వికలాంగుల ఆత్మబంధువు మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. హలో విహెచ్పి.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం విజయవంతం చేద్దాం. తొమ్మిదవ తారీఖు జరిగే అమరావతి ముట్టడిని విజయవంతం చేద్దాం. వికలాంగుల గర్జనను విజయవంతం చేద్దాం. తొమ్మిదిన జరిగే వికలాంగుల గర్జనను పరిష్కరించాలి. వికలాంగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఏపీ ప్రభుత్వం వికలాంగుల సమస్యలు వెంటనే వర్ధిల్లాలి. జాతీయ వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వికలాంగుల హక్కుల పోరాట సమితి వర్ధిల్లాలి. వికలాంగుల హక్కుల పోరాట సమితి.
ఈ నెల తొమ్మిదవ తారీఖున చలో అమరావతి ముట్టడి కార్యక్రమానికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వటం జరిగింది. ఏదైతే ఈ సమాజంలో వివక్షతకు గురవుతున్నటువంటి వర్గం ఏదైనా ఉంది అంటే అది దివ్యాంగ సమాజం మాత్రమే. ఈ సమాజంలో ఉండబడినటువంటి అన్ని రాజకీయ పక్షాలు కూడా దివ్యాంగుల సమాజాన్ని విస్మరించినప్పుడు వాళ్ళ పక్షాన నేనున్నానంటూ రెండు వేల ఏడులోనే వికలాంగుల హక్కుల పోరాట సమితిని ప్రారంభించి ఆనాడు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఆనాడు దివ్యాంగుల సమాజానికి రెండు వందల రూపాయలుగా ఉండబడినటువంటి పెన్షన్ ఈరోజు మూడు వంద మూడు వేల రూపాయలు తీసుకుంటున్నారంటే అది కేవలం మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి mrps జాతీయ కమిటీ తరఫున మేము ఒకటే మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగ సమాజానికి, దివ్యాంగుల సమాజానికి మీరు మేలు చేయాలి అంటే వాళ్ళ పట్ల మీకు నిజమైనటువంటి మానవతా దృక్పథమే ఉంటే దివ్యాంగుల సమాజానికి ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచాలని చెప్పేసి mrps ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. మరి ఈరోజు ఈ సమాజంలో ఎన్నో సమస్యలు మేము పరిష్కరించాం. మేము బటన్ నొక్కడం ద్వారా వేల కోట్ల రూపాయలు ఈ సమాజంలో ఉండబడినటువంటి పేద వర్గాలకు మేము సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చామని చెప్పేసి మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు. నిజంగా మీరు ఇవ్వాల్సినటువంటి సంక్షేమం ఏదన్నా ఉంది అంటే అది దివ్యాంగుల సమాజానికి మాత్రమే. మరి ఈరోజు కుటుంబం నుంచి, కుటుంబం దగ్గర నుండి ఈ సమాజంలో అన్ని దశల్లో కూడా ఈరోజు మానసిక క్షోభకు గురవుతున్నటువంటి వర్గం ఏదైనా ఉందంటే అది వికలాంగ సమాజం మాత్రమే. మరి మానవతా దృక్పథంతో మూడు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఈ పెన్షన్ను తక్షణమే మీరు మార్చి తొమ్మిదవ తేదీ లోపే దివ్యాంగుల సమాజానికి మీరు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా మీరు ప్రకటించాలని చెప్పేసి ప్రధానంగా మందకృష్ణ మాదిగ గారి తరఫున, mrps తరఫున మేము ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మన పక్కనే ఉండబడినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏప్రిల్ మాసం నుంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నట్లు తెలంగాణలో ఉండబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించింది. మరి అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి ప్రభుత్వం కూడా దివ్యాంగ సమాజం పట్ల మానవతా దృక్పథంతో వెను వెంటనే ఆరు వేల రూపాయలు ఇచ్చే విధంగా మీరు వెంటనే జీవో రిలీజ్ చేసి దివ్యాంగ సమాజానికి ఆరు వేల రూపాయల పెన్షన్ వెంటనే ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో దివ్యాంగులకు న్యాయం చేసే విషయంలో ప్రభుత్వం కానీ దిగిరాకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా అమరావతి కేంద్రంగా దివ్యాంగుల గర్జనను మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ దివ్యాంగుల సమాజం పట్ల మిగతా ప్రతిపక్షాలకు కూడా చిత్తశుద్ధి ఉంటే దివ్యాంగుల పక్షాన ఈరోజు టీడీపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అలాగే సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి కాబట్టి దివ్యాంగ సమాజానికి ఏ రాజకీయ పార్టీ అయితే వాళ్ళ పక్షాన మాట్లాడదో, ఏ రాజకీయ పార్టీ అయితే వాళ్ళ పక్షాన వివక్షణ కలిగి ఉంటుందో ఆ రాజకీయ పార్టీ తోటి ఏప్రిల్ నెలలో జరుగుతున్నటువంటి సార్వత్ర ఎన్నికల్లో తాడో పేడో తేల్చుకునే దానికోసం mrps మరియు వికలాంగ సమాజం మొత్తం కూడా రేపొద్దున వికలాంగ సమాజానికి అన్యాయం చేసినటువంటి రాజకీయ పక్షాల పట్ల రేపొద్దున తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు నంద్యాల జిల్లాలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో, mrps ఆధ్వర్యంలో, మహజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు చలో అమరావతి గర్జన పోస్టర్ను, కరపత్రాన్ని ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే రాయలసీమ జిల్లాలో ఉండబడినటువంటి నా వికలాంగ సమాజం మొత్తం కూడా, నా mrps సమాజం మొత్తం కూడా రేపు వికలాంగుల యొక్క గర్జనను విజయవంతం చేసే దానికోసం వేలాది మందిని అమరావతికి తరలించే దానికోసం మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అలాగే రో అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి mrps శ్రేణులందరూ కూడా మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి దివ్యాంగుల సమాజం మొత్తాన్ని కూడా కూడగట్టి ఆ కార్యక్రమం విజయవంతం కోసం మీరందరూ కూడా అహర్నిశలు శ్రమించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై వికలాంగ్, జై దివ్యాంగుల సమాజం.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి జాతీయవ్యాప్తంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి అణగారిన కులాల ఆశయ జ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. హలో వికలాంగులు, హలో వికలాంగులు, హలో వికలాంగులు.
ఫోటో.